ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. యేసుక్రీస్తు నామములో మరి ఈ దినం కూడా మరి ఈ యొక్క వాక్య ధ్యానం కొరకై మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం మన వాక్య భాగం కొరకై దేవుని వాక్యంలో నుంచి సామెతల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు. దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన సొలొమోను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపమును గ్రహించుటకును. కాబట్టి ఇక్కడ మరి సామెతలు అనేటువంటి గ్రంథం చాలా ప్రాముఖ్యమైనది బైబిల్ గ్రంథంలో. ఎందుకంటే దీంట్లో విశేషమైన మరి దేవుని యొక్క జ్ఞానం ఉంది. ఎందుకంటే ఈ యొక్క జ్ఞానము దేవుడు సొలొమోనుకు అనుగ్రహించినాడు. సొలొమోను మరి రాజు అయినప్పుడు జ్ఞానం కొరకు ప్రార్థించగా జ్ఞానం అనుగ్రహించినాడు. అందుకొరకే దీంట్లో ఏముంటుందంటే విశేషమైన దేవుని యొక్క జ్ఞానము, ఆలోచనలు, ఆయన యొక్క మార్గాలు, ఆయన యొక్క నడుపుదల ఉంది. ఇక్కడ మనము రెండవ వచనంలో ఏం చూస్తున్నామంటే ఈ యొక్క సామెతలు రాసినట్టు ఉద్దేశం ఏమిటి అనేటువంటి చెప్తుంటున్నాడు ఇక్కడ. జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపమును గ్రహించుటకు. కాబట్టి జ్ఞానము, to know the wisdom and instruction and to pursue the words of understanding అనేటువంటి కార్యాన్ని ఇంగ్లీష్లో చూసినట్లయితే. కాబట్టి జ్ఞానము మరి గ్రహించేదాని కొరకు అంటాడు. ఎట్లాగా చూడండి, ఆత్మీయ జ్ఞానము, ఆత్మీయమైన కార్యములు. అదే మరి ఎట్లాగా ఈ యొక్క జ్ఞానము మరి సాలమోను పొందినాడు అనేటువంటి కార్యం మనం చూస్తే మొదటి రాజుల గ్రంథము మూడో అధ్యాయంలో దేవుడు సాలమోనుకి జ్ఞానం ఎట్లిచ్చినాడని చూస్తున్నాం. చూడండి, సొలొమోను మరి చూసినట్లయితే మూడో అధ్యాయం ఐదో వచనం, గిబియోలో గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోను ప్రత్యక్షమై నేను నీ నీకు దేనినిచ్చుటకు ఇష్టమో దానిని అడుగమని దేవుడు అతనితో అనగా. ఇక్కడ మరి సొలొమోను రాజు అయిన తర్వాత, చాలా చిన్న వయసులోనే రాజు అయిన తర్వాత ఒక దినం స్వప్నములో దేవుడు అతనికి బయలుపరిచే కార్యం ఏంటంటే, నీకు ఏమి కావాలో నువ్వు కోరుకో అన్నాడు. నీకు ఏమి కావాలనో కోరుకో అని అన్నప్పుడు సొలొమోను ఏమంటున్నాడంటే ఇక్కడ తన యొక్క నా దేవ యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడుగా నీ దాసుడైన రాజుగా చేసి ఉంటున్నావు. నేను బాలుడను, కార్యము జరుపుటకు నాకు బుద్ధి చాలదు. అది కాబట్టి ఎంత మరి హంబుల్నెస్, యథార్థముగా ఒప్పుకుంటున్నాను. నేను బాలుడను, మరి కార్యం జరిగించడానికి నాకు బుద్ధి చాలదు. ఎందుకంటే విశాలమైన దేశం ఉంటుంది ఇక్కడ, ఇంత గొప్ప జనసమూహానికి న్యాయం తీర్చగల కలిగేటువంటి గారు లేను నేను.
అందుకొరకే ఏమంటున్నాడంటే, మరి ఇంత గొప్ప జనమునకు న్యాయం తీర్చగల ఎవడు, గలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడు నాకు వివేకము గల హృదయం దయచేయము. Discerning, spiritual discerning or a God's discerning, వివేచనా హృదయము అనేటువంటిది. కాబట్టి ఎంత మంచి కార్యం అడిగినాడు చూడండి సొలొమోను కదా. దేవుడు ప్రత్యక్షమైనప్పుడు మరి కోరుకోనికి ఏం కావాలంటే, మరి నీవు నేనైతే ఏం కోరుకుంటాము, నీవు నేనైతే ఏం కోరుకుంటాము? ప్రభా నాకు అది కావాలి, ఇది కావాలా, కారు కావాలా, బంగ్లా కావాలా, ఇట్లాంటివి కొంతమంది చెప్తూ ఉంటారు కదా ఇవి. అయితే సొలొమోను ఎంత యథార్థంగా, ప్రభా నేను చిన్న బాలుడిని, ఇంత గొప్ప ఇశ్రాయేలు దేశం మీద నన్ను రాజుగా చేసినావు, నేను మరి వీళ్ళని పరిపాలించడానికి నాకు బుద్ధి సాలదే, కాబట్టి బుద్ధి జ్ఞానములు నాకు అనుగ్రహించమన్నాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? బుద్ధి జ్ఞానమును దానితో కూడా ఐశ్వర్యం కూడా అనుగ్రహించినాడు. కాబట్టే ఇక్కడ సొలొమోను సామెతల్లో రాసేటువంటి కార్యం ఏంటంటే, దావీదు కుమారుడు ఇశ్రాయేలు రాజైన సొలొమోను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకు. కాబట్టి ఈ సామెతల్లో ఏమిటి మనకు జ్ఞానము ఉపదేశం అభ్యసించేదాని కొరకే చాలా ప్రాముఖ్యమైనది జ్ఞానం ఉపదేశం కదా. చూడండి యెషయా గ్రంథంలో, యెషయా గ్రంథము మరి ఏడో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. యెషయా గ్రంథము ఏడో అధ్యాయంలో మనం చూస్తున్నాం చూడండి. కాబట్టి పద్నాలుగు వచనం, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. ఇది యేసుక్రీస్తు గురించి యొక్క ప్రవచనం పెట్టబడును. మరి చూసినట్లయితే కీడును విసర్జించి మేలును కోరుకుంటకు అతనికి తెలివిని వచ్చినప్పుడు అతడు. కాబట్టి కీడును విసర్జించి మేలును కోరుకుంటా అంటే when has got the discerning, that is a discerning power, when is mature to the discerning power, has got the discerning power early itself, అట్లే చాలా చిన్న వయసులోనే. కాబట్టి ఇది యేసుక్రీస్తు గురించి బట్టే ఆయన మరి పెరిగి బాలుడైన యేసు పెరిగి పెద్దవాడైనప్పుడు అని మనకు కూడా మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో మనం చూస్తుంటున్నాం. జ్ఞాన వివేకములు, ఆయన యొక్క జ్ఞానము అనంతమైన జ్ఞానం, దాని గురించి మనం విశేషంగా చెప్పాల్సిన అవసరం లేదు. అట్లాగే యెషయా పదకొండో అధ్యాయంలో ఏమంటున్నాడంటే, యెషయా పదకొండో అధ్యాయము మొదటి వచనము, యెషయా మధ్య నుండి చిగురు పుట్టును, దాని వేరుండి అంకురం ఎదిగి ఫలించును. మళ్ళీ యేసుక్రీస్తు యొక్క పుట్టుక యొక్క ప్రవచనం ఇది. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములు గల ఆధారమగు ఆత్మ. కాబట్టి దేవుని ఆత్మ ఎట్లాంటిదంటే జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచనా బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులు పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. కాబట్టి ఆ యొక్క జ్ఞానము, వివేకము, తెలివిని అనుగ్రహించేట్టు.
కాబట్టి ఇక్కడ చూసినట్టయితే స్పిరిచువల్ డిజర్నింగ్, దాన్ని ఏమంటాడు మరి అపోస్తలుడైన పౌలు రాస్తూ కొరింథీయులకు రాస్తూ మొదటి కొరింథీయులకు మరి రెండో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే, ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయమును అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి, అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును. డిజర్నింగ్, వివేచించుట, ఆత్మ ద్వారా ఆత్మకార్యములు వివేచించుట. కాబట్టి ఈ లోక సంబంధమైన విధముగా వివేచించేది కాదు దేవుని వాక్యం. దేవుని వాక్యం ఎప్పుడు మనము ఆత్మ సంబంధమైన కార్యముల ద్వారా వివేచి వివేచించాలి. పరలోక సంబంధమైన కార్యములు దీంట్లో ఉంటున్నవి అనే దాని ద్వారా వివేచించాలి మనం. కాబట్టి దేవుని వాక్యం చదివేటప్పుడు మనకు ఏది అవసరం అంటే ఆత్మ సంబంధం అంటే ఏ అర్థం నాకు బోధిస్తున్నది, ఏ వ్యాఖ్యానం నాకు బోధిస్తున్నది అనే కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఏ స్పిరిచువల్ డిజర్న్మెంట్ అంటాడు. అట్లాగే రెండవదిగా ఆ యొక్క ఆత్మీయ సంగతులు గ్రహించేదాని కొరకై, గ్రహించేదాని కొరకై నాకు మరి ఈ యొక్క సామెతలు పనికొచ్చాయి. ఆత్మీయ సంగతులు గ్రహించుట అంటే ఏంటి చూసినట్లయితే చూడండి, రెండో సమూయేలు గ్రంథములో మరి ఇక్కడ దావీదు యొక్క దినాల్లో రెండో సమూయేలు గ్రంథము దావీదుని గురించి ఇక్కడ మాట చెప్తున్నాడు. ఏమంటాడు? ఐదో నాలుగో వచనం, దావీదు ముప్పది ఏడేళ్ళ ముప్పది ఏండ్ల వాడై ఏలన ఆరంభించినప్పుడు నలుబది సంవత్సరములు పరిపాలన చేశాను. హెబ్రోనులోను యూదాలో వారందరి మీద ఏడు సంవత్సరములు ఆరు మాసములు, యెరూషలేములో ఇశ్రాయేలు అందరి మీద ముప్పది మూడు సంవత్సరాలు ఆరు మాసములు. అది దావీదు రాజు అయినప్పుడు. అప్పుడు ఏం జరిగిందంట చూడండి, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతిగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. కాబట్టి దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి వర్ధిల్లినాడు. అంటే ఇశ్రాయేలు మీద తను రాజుగా స్థిరపరచననియు, ఇశ్రాయేలీయులను బట్టి ఆయన జనుల నిమిత్తము తను ప్ర ప్రబలము చేయునని దావీదు గ్రహించి, కాబట్టి ఇక్కడ గ్రహించే తన రాజ్యము ప్రబలము చేస్తాడు, ఎందుకంటే తన జనుల నిమిత్తం అనే దాన్ని ఈ డిజర్న్ గ్రహించిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇటువంటి గ్రహింపు ఎట్లాగొచ్చిందంటే ఇది దేవుని యొక్క ఆత్మ ద్వారా అనేటువంటి గ్రహింపు కలిగింది. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, మనకు దేవుని యొక్క కార్యాలు అర్థం చేసుకోవాలంటే దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క ఆత్మ సన్నిధి మనకు అవసరం. అందుకొరకే లూకా సువార్త ఐదో అధ్యాయంలో ఏమంటున్నాడంటే, లూకా సువార్త ఐదో అధ్యాయంలో ఇక్కడ ఏం చేస్తున్నాడు మరి పద్దెనిమిది వచనంలో, యేసు ప్రభు ఉండే స్థలంలో ఆయన అనేకులు స్వస్థపరుస్తూ వచ్చాడు. అప్పుడు కొంతమంది మనుషులు ఒక పక్షవాయువు గలవాడిని తీసుకుని వచ్చినాడు. పక్షవాయువు గలవాడిని తీసుకుని వచ్చి మంచం మీద ఆయన దగ్గర నిలబెట్టారు. అప్పుడు అక్కడ ఉండేవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు ఎంతో చూసినారు, ఎంతో ఆశ్చర్యమైంది. అప్పుడు ఏం చేశాడంటే యేసు ప్రభు, మనుషుడా నీ పాపం క్షమించబడినది అని చెప్పినాడు, నువ్వు లేచి నడువు అంటాడు. ఉండేవాళ్ళు ఏం చేశారు, ఏంటి ఈయన మనుషుల పాపం ఎట్లా క్షమిస్తాడు అని తమలో తమ ఆలోచించుకొనుచుండగా ఆయనకు అర్థమైంది. ఎందుకంటే ఆయన దేవుడు, మనుషుల యొక్క హృదయాంతరంగములు గ్రహించే దేవుడు. అది కనుక ఏమంటాడంటే, యేసు వారి ఆలోచన ఎరిగి మీ హృదయంలో ఏం ఆలోచించుకుంటున్నారు? కాబట్టి మీ హృదయంలో ఆలోచన ఏంటి అంటే, మన హృదయంలో ఆలోచన పుట్టినప్పుడే, పుట్టక మునిపే ఆయన ఎరిగిన వాడు ఉంటున్నాడు అనమాట. దేవుడు మన యొక్క ఆలోచనను పుట్టక మునిపే ఎరిగిన వాడుగా ఉంటున్నాడు అనే కార్యం చూస్తున్నాం. కాబట్టి మరి ఆత్మీయ కార్యములు మనం గ్రహించే దాని కొరకై. కాబట్టి ఏమంటాడు ఇక్కడ చూసినట్లయితే సామెతల గ్రంథంలో మనం ఏం చూస్తున్నాం? మొట్టమొదటిగా జ్ఞానోపదేశమును ఉపదేశించుటకు, వివేక సల్లాపములు గ్రహించుటకును. గ్రహించేది అంటే రిసెప్టివ్నెస్, స్పిరిచువల్ రిసెప్టివ్నెస్ అనేటువంటి కార్యం. అంటే ఆత్మీయమైనటువంటి మరి అంగీకరించేటువంటి ఉద్దేశం కలిగినటువంటి వారుగా ఉండాలనేది ఆత్మీయ కార్యములు. రిసెప్టివ్నెస్ అంటే రిసీవింగ్, అంటే అది గ్రహించినటువంటి ఆత్మీయ గ్రహింపు క్లుప్తంగా చెప్పాలంటే. ఇక్కడ ఏమంటాడు చూడండి, నలభై కీర్తనలో దావీదు ఏం రాస్తున్నాడంటే, కీర్తనలో నలభై అధ్యాయంలో ఏమంటాడు, ఎనిమిదో వచనం, నలభై అధ్యాయము ఎనిమిదో వచనం ఆరు నుంచి చదువుతాను. బలు బలులైనను నైవేద్యములను కోరటలేదు, నీవు నాకు చెవులను నిర్మించున్నావు, దహన బలులైనను పాపపరిహారార్థ బలులైనను తెమ్మనలేదు. అయితే నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రం నా అంతర్యములో ఉన్నది. కాబట్టి ఆయన ధర్మశాస్త్రం, ఆయన వాక్యము ఎక్కడుందట? అంతర్యములో కలిగి ఉండుట. కాబట్టి దేవుని వాక్యము మనము చదివేది మాత్రమే కాదు, వినేది మాత్రమే కాదు, దాన్ని మనము మరి చూసినట్లయితే వాక్యాలు నేర్చుకునేది మాత్రమే కాదు, అది మన హృదయాంతరంగంలో చేర్చుకునే వారు ఉండాలి. Received deep into heart. కాబట్టి హృదయాంతరంగంలో నేను చేర్చుకునిటున్నాను అంటున్నాడు దావీదు ఇక్కడ చూసినట్లయితే. అట్లాగే సామెతల గ్రంథంలోనే మనం చూస్తుంటున్నాము పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనములో ఏమంటాడు ఇక్కడ? మరి పద్దెనిమిదవ అధ్యాయం పదిహేను వచనం చదువుతాను. రైట్, పద్దెనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం. రైట్, ఇక్కడ చూస్తున్నాం చూడండి. జ్ఞానుల చెవి తెలివి తెలివిని వెతుకును, వివేకము గల మనస్సును తెలివి సంపాదించుకును. జ్ఞాను జ్ఞానుల చెవి తెలివిని వెతుకును, వివేకము గల మనస్సు తెలివిని సంపాదించుకును. సో రిసీవింగ్ అండ్ కీపింగ్, సంపాదించుకున్నట్టు అంటే వినుట అనేటువంటిది వేరే, విని దాన్ని అంగీకరించి భద్రపరుచుకునుట, దాన్ని సంపాదించుకునుట అంటారనమాట. వివేకమును మరి సంపాదించుకునుట అంటే రిసీవింగ్, ఆ యొక్క దాన్ని అంగీకరించి హృదయంలో ఉంచుకునుట అనేటువంటి కార్యం. కాబట్టి దేవుని వాక్యము మన హృదయంలో ఉంచుకునుట అనేటువంటిది. అందుకొరకే చూడండి, ఇరవై అధ్యాయంలో కూడా, అదే ఇరవై అధ్యాయము మరి పన్నెండవ వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ, వినగల చెవిరి చెవి చూడగల కన్ను ఈ రెండు యెహోవా కలుగు చేసినవే. కాబట్టి వినగలిగే చెవి, చూడగలిగే కన్ను. అందుకొరకు యేసు ప్రభు అనేక చోట్ల రాస్తున్నాడు, వినుటకు చెవి చెవిగలవాడు వినుగాక అంటాడు. అంటే అర్థం ఏంటి? అందరికీ చెవులు ఉంటున్నవి, అయితే అది ఎట్లా వినాలా అనేటువంటిదే చాలా ప్రాముఖ్యమైంది, ఏ విధంగా వినాలా అనేటువంటిది. కాబట్టే ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే చూడండి, మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో ఇక్కడ యేసు ప్రభు యొక్క ఉపమానం చెప్తుంటున్నాడు. అది మరి విత్తనం వేసేవాని యొక్క ఉపమానం చెప్తుంటున్నాడు. విత్తనం వేసేవాడు విత్తనం వేయగా కొన్ని త్రోవ పక్కన పడెను, కొన్ని మరి రాతి నేలను పడిన, కొన్ని ముళ్ళ పొదల్లో కొన్ని, మంచి నేలలో పడిన, నాలుగు రకాలుగా. ఏంటిది? దేవుని వాక్యం అంటాడు యేసు ప్రభు చెప్తాడు. కాబట్టి ఇది ఏంటంటే దేవుని వాక్యము విత్తుట అనేటువంటిది. కాబట్టి మరి ఈ యొక్క వాక్యం యొక్క రహస్యం, ఈ యొక్క ఉపమానం యొక్క రహస్యం మీరు ఎరగాలంటే ఏం కావాలి మీకు? ఆత్మీయమైనటువంటి మనస్సు కావాలా, ఆత్మీయ కన్నులు కావాలా. అందుకొరకే పదహారు వచనంలో ఏమంటే, అయితే మీ కనులు చూచున్నవి కనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి కనుక అవి ధన్యములైనవి. ఈ నా మాటలు మీ కనులు మీ యొక్క చెవులు వింటున్నవి, మీరు గ్రహిస్తుంటున్నారు. అయితే ముందున్నటువంటి దినాల్లో మరి అనేకులు దాన్ని గ్రహించలేని వారుగా ఉన్నారు. అందుకొరకే ఏమంటాడంటే, మంచి నేలబడిన విత్తనము వాక్యం విని గ్రహించువాడు, అటివారు మరి అటివారు నూరంతులుగాను, ఒకడు అరవదంతులుగాను, ఒకడు ముప్పదంతులుగాను సఫలులయ్యేట్టుగా ఉంటారు అనేటువంటి కార్యాన్ని అక్కడ చెప్తుంటున్నాడు అనమాట. కాబట్టి ఆ విధంగా జ్ఞానముతో దాన్ని అంగీకరించుట అనేటువంటి దేవుని వాక్యము అంగీకరించి హృదయంలో పదిలపరుచుకొనుట అనేటువంటిది. అదే మనం చూసినట్లయితే అపోస్తల కార్యములో ఒక మాట చెప్తాడు. అపోస్తల కార్యములో పదిహేడవ అధ్యాయము, అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము పదే వచనములో, వెంటనే సహోదరులు వెంటనే సహోదరులు రాత్రివేళ సౌలును సీలను బెరయకు పంపిరి. సౌలు సీల వీళ్ళిద్దరూ మరి అక్కడ సువార్త పరిచర్య చేస్తుంటున్నారు. ఇప్పుడు వారు బెరయ అనే పట్టణానికి వచ్చినారు. బెరయ అనేటువంటి పట్టణానికి వచ్చినారు. వచ్చినప్పుడు యూదుల సమాజ మందిరంలో దేవుని గురించి మాట్లాడుతూ ఉండేటప్పుడు మరి అక్కడ వారు అనేకుల వాక్యం విన్నారట. పౌలు చెప్పే సీల చెప్పే మాటలు విని వారు ఏం చేస్తున్నారు చూడండి, వాళ్ళ ఆసక్తి. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులు అలాగ ఉన్నవో లేవో అని ప్రతిదినములు లేఖనములు పరిశోధించుండ్రి. అది ప్రాముఖ్యమైనది. వినేది మాత్రమే కాదు, అవి ఎట్లుండాయో లేదా అని తిరిగి దాన్ని వాళ్ళు ధ్యానిస్తుంటున్నారు. కాబట్టి అనేక సందర్భాల్లో మనం వాక్యం చెప్పేటప్పుడు వింటాము, ఆహా బాగుంది వాక్యం చెప్పినాం, మళ్ళీ దాని గురించి మనం చదవం కాబట్టి దాన్ని ధ్యానించం కాబట్టి దాన్ని మర్చిపోతాం. అయితే వీరు బెరయలో ఉండే విశ్వాసులైతే మంచి మరి డివోటీస్ అంటే సమర్పణ కలిగిన వారు ఉంటున్నారు. దేవుని వాక్యం అలాగ ఉందో లేదో అని అంగీకరించినారు దేవుని వాక్యం. అయితే అలా ఉందో లేదో దాన్ని గ్రహించాలంటే అది ఆర్ మెడిటేటింగ్ అన్నమాట. అది అందుకొరకే మనం చూస్తుంటున్నాము, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలు రాస్తూ తెస్సలోనికలకు రాస్తూ మొదటి తెస్సలోనిక రెండో అధ్యాయము మరి పదమూడు వచనంలో ఏమంటాడంటే, మీరు దేవుని వర్తమానమును వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుష్యుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యముని దాన్ని అంగీకరించితిరి కనుక మేము మానక దేవుని కృతజ్ఞతలు చెల్లించున్నాము. కాబట్టి ఇది దేవుని వాక్యమని మీరు ఎరిగినారు, గ్రహించినారు. ఏమండి, మరి అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక నుండి సంఘంలోనికి వెళ్ళి అక్కడ మాట్లాడినప్పుడు వారు పౌలు మాట్లాడినాడు అనుకోలే, వాళ్ళు దేవుడే మాట్లాడుతుంటున్నాడు. అది గ్రహింపు, దేవుని వాక్యం యొక్క గ్రహింపు. కాబట్టి ఏం చేశారంటే మీరు నిజముగా అది ఉన్నది ఉన్నట్లు అట్లే అంగీకరించినారు మీరు. కాబట్టే మరి ఈ వాక్యమే విశ్వాసం మీలో కార్యసిద్ధి కలుగు చేస్తుంటున్నది. ఇదే మీకు ఫలాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ఆ విధంగా విన్నారు కాబట్టి. కాబట్టి ఆత్మీయమైన యొక్క అంగీకారము అంటే రిసీవింగ్, రిసెప్టివిటీ అంటే మరి యెషయా గ్రంథంలో ఏం రాస్తాడంటే ఈ యొక్క రిసెప్టివిటీ కూడా, ఈ యొక్క వినేటువంటి కార్యం కూడా దేవుని ద్వారానే మనకు జరిగేది. అందుకొరకే యాభై అధ్యాయంలో యెషయా గ్రంథము అలసిన వారిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు. అలసిపోయిన వానికి ఎంకరేజ్మెంట్ చేసేది అనమాట, ప్రోత్సాహపరిచేది. కృంగిపోయిన వారు, అలసిపోయిన వారు, దుఃఖంలో ఉంటే వారి అటువంటి వారు మాటల చేత ఊరడించు జ్ఞానం కావాలి దానికి. డిజర్నింగ్ పవర్ కదా. కష్టాల్లో ఉంటారు కొంతమంది, కొన్నిసార్లు కొంతమంది కష్టాల్లో, శ్రమల్లో, వ్యాధుల్లో ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గర పోయి కొంతమంది, అయ్యో నువ్వు కష్టాల్లో ఉండవా, నువ్వు పాపంలో ఉండవా, నువ్వేదో పాపం చేసినావు, దేవుడు నీకు శిక్ష అంటాడు. ఎంత తప్పండి ఇది. ఆ విధంగా చెప్పకూడదు. మనము వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయాలి, ఊరడించాలి, ఆదరించాలి, వాళ్ళని కన్సోల్ చేయాలన్నమాట. శిష్యునికి తగిన నోరు దేవుడు నాకు దయచేయనట్లు శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు విను బుద్ధి పుట్టించును. Every day morning he's giving me the mind to hear. విను బుద్ధి అది ప్రాముఖ్యమైంది. వినాలంటే ఆయన బుద్ధి పుట్టించాలా, ఆయన చెవి ఇయ్యాలి మనకు. కాబట్టి వినుటకు చెవులు గలవాడు వినుగా కంటే ఈ చెవి ఆత్మీయమైనటువంటి కార్యములు వినేదానికి కావలసిన చెవి. అందుకొరకే ఇక్కడ ఏమంటాడంటే, ప్రభువు యెహోవా నా చెవికి వినబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా తొలగిపోలేదు. అది ప్రాముఖ్యమైనది. ఆయన మనతో మాట్లాడినప్పుడు మనము వినకుండా తొలగిపోవట కానీ, లేక మరి వినకుండా తిరుగుబాటు చేయటం కానీ మనం చేయకూడదు. అందుకొరకే ఇటువంటి బుద్ధి జ్ఞానమును మనకు నేర్పించేదాని కొరకే మరి ఇక్కడ సామెతల గ్రంథములో మరి సొలొమోను రాస్తుంటున్నాడు. ఇదది జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపమును గ్రహించుటకును మరి ఈ యొక్క సామెతలు రాయబడి ఉంటున్నది. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, ఇటువంటి విధంగా ఆయన గురించినటువంటి జ్ఞానము, మరి స్పిరిచువల్ అండర్స్టాండింగ్, స్పిరిచువల్ డిజర్నింగ్, అట్లాగే స్పిరిచువల్ రిసెప్టివిటీ, ఏ విధంగా ఆయన వాక్యాన్ని మనం అంగీకరించాలా అనేటువంటి దాన్ని మనం దీని ద్వారా నేర్చుకుంటున్నాం. ఆ విధంగా మరి మనం వాక్యమునకు లోబడి ఆ వాక్యాన్ని మనం అంగీకరించి మన హృదయంలో భద్రపరుచుకునవలసిన వారుగా ఉంటున్నాము. అప్పుడు దేవుని యొక్క సంపూర్ణ ఆశీర్వాదం మనకు కలిగేదిగా ఉంటుంది.